Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లా చీమకుర్తిలోని బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి కళ్యాణ మండపం నందు ఈ నెల పదమూడవ తేదీ శనివారం శంకరయ్య కంటి ఆసుపత్రి పెద్దకాకాని జిల్లా అంధత్వ నివారణ సంస్థ సంయుక్తంగా నిర్వహిస్తున్న శ్రీ బూచేపల్లి కమలాకర్ రెడ్డి గారి ఉచిత కంటి వైద్య శిబిరంను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ వైద్య శిబిరం నందు పెద్దలకు, వృద్ధులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు చేయబడునని, అలాగే అవసరమైన వారికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేసి కళ్లద్దాలు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. ఈ శిబిరంకు హాజరైన వారికి ఉచితంగా భోజన సౌకర్యం ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ఈ శిబిరం వద్దకు వచ్చేవారు వారి యొక్క vote card, Aadhaar card, ration card జిరాక్సులు తప్పనిసరిగా వెంట తీసుకురావాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీ శనివారం జరుగు ఉచిత కంటి వైద్య శిబిరంకు సంబంధించి వాల్ పోస్టర్ ను జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మరియు దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆవిష్కరించడం జరిగింది. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.